ఓ పాములారా, మంచి అందమైన పాములు మీరు కొందరు, రకరకాల ఆకారాల్లో ఉన్నవాళ్ళు, రకరకాల రంగుల్లో ఉన్నవాళ్ళు, మహామహిమ కలిగిన వాళ్ళు, అటువంటి సర్పాలను నేను చూచాను. మీరంతా దేవతలు, నాగదేవతలు. మానవులిచ్చే ఆహారాన్ని స్వీకరించి పూజలు స్వీకరించి నిరంతరం అనుగ్రహిస్తారు. ఇప్పుడు నేను కార్యార్థిని వచ్చాను, నన్ను అనుగ్రహించండి. మహాత్మా శ్రీమన్నారాయణునికి నిరంతరం పానుపుగా ఉండే ఆదిశేష నన్ను కాపాడు. శివుడి మెడలో ఆభరణంగా ఉండే వాసుకి నన్ను కాపాడు. యక్షణశ్రోత్ర విభుడా తక్షకుడా కాపాడు అని క్లుప్తంగా సంస్కృతంలో వాళ్ళ పేర్లు చెప్పి నమస్కారం చేశాడు ఆయన. తెలుగులో మహాత్ముడు ఆదికవి నన్నయ్య ఒక అద్భుతమైన శతక రచనకి బీజం చుట్టాడు ఇక్కడ. అంతకుపూర్వం శతకాలు ఉన్నాయని కొందరు, లేవని కొందరు అన్నారు. కానీ మొత్తం మీద మకుటముతో శతక రచన రాయడం ఈ పద్యాలతో మొదలయ్యింది. మాకు ప్రసన్నుడయ్యడున్, ఇది మకుటం. మకుటం అంటే ఏమిటనమాట? ప్రతి పద్యంలో చివర అది ఉంటే దాన్ని మకుటం అంటారు. ఉదాహరణకి వేమన పద్యం చూడండి, విశ్వదాభిరామ వినురవేమ, ఇది అన్ని పద్యాలకి చివర ఉంటుంది, దాన్ని మకుటము అంటారు. అలాగే నేను వినుతశీల సద్మ వినుర పద్మ అనే మకుటంతో రెండు వందల పదహారు పద్యాలు రాశాను, అది నాకు మకుటం. ఇది కాకుండా శ్రీ నీలకంఠేశ్వర అనే మకుటంతో కొన్ని పద్యాలు రాశాను. అలాగే దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో కంచర్ల గోపన్న అంటే భద్రాద్రిని గుడిని కట్టించిన రామదాసు గారు రాశారు. ఇవి మకుటాలు. ఇలాంటి మకుటం మొట్టమొదట అందించిన వాడు నన్నయ్య. మాకు ప్రసన్నుడయ్యడున్, ఫలానాయన నన్ను అనుగ్రహించి నాకు ప్రసన్నత్వంతో దర్శనమిచ్చుగాక అని దాని అర్థం. అందులో మొట్టమొదట ఆదిశేషుడితో స్తోత్రం మొదలెట్టాడు. ఆ పద్యం గొప్పతనం ఏమిటో రెండు రకాలుగా చదివితే తెలుస్తుంది, మామూలుగా చదివితే తెలియదు. బహువన పాదపాబ్ధికుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభర మజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు. ఈ భూమి అనేక వనములతో ఉన్నది. బహువన, ఎన్నో అడవులు ఉన్నాయి భూమి మీద. పాదప చెట్లు, అబ్ధి సముద్రములు, కులపర్వత మేరుపర్వతం, వింధ్యపర్వతం, వెంకటాద్రి, సోణాద్రి, శ్రీశైలం, ఇటువంటి ఎన్నో కొండలతో ఉన్నది.
ఇంకా ఇది కాకుండా నదులతో నిండి ఉన్నది, చెరువులతో నిండి ఉన్నది. అంత గొప్పదైన ఈ భూమిని నిరంతరం తన వేయి పడగల మీద మోస్తున్నటువంటి వాడు, ఎప్పుడూ శ్రీమన్నారాయణునికి పానుపుగా ఉండువాడు, దుర్మార్గులకి మృత్యుదేవత, దుష్కృత అంతకుడు. దుష్కృతము అంటే పాపము చేసినవాడు, అటువంటి వాడికి అంతకుడు, మృత్యుదేవత. అటువంటి అనంతుడు మాకు ప్రసన్నుడు అవ్వాలి. ఇది పద్యం. ఇందులో పాము ఎలా కనపడిందండి? ఏముంది, ఏదో పద్యమే కనపడుతుంది కదా అంటారేమో. ఇప్పుడు చదివితే అందులో పాము ఎలా కనపడుతుందో మీకే తెలుస్తుంది. బహువన పాదపాబ్ధికుల పర్వత పూర్ణ సరస్ సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు. అంటే ఈ పద్యాల్లో ఉన్న ప్రతి శబ్దంలో బుస్ బుస్ అనే ఒక పోత్కారం కనపడుతుంది. అలా రాశారండి వాళ్ళు. పైకి ఏదో శబ్దాలు కనపడతాయి, ఆ శబ్దాలను జాగ్రత్తగా ఉచ్చరిస్తే అందులో ఈ పోత్కారం ఉంటుందన్నమాట. ఒకప్పుడు నేను చదువుతున్నప్పుడు పురాణం చెబుతున్న కొత్తల్లో ఓరి ఇందులో అన్నిట్లో పోత్కారం ఉందన్నమాట. అందులో ప్రతి శబ్దం మీరు చూడండి అక్కడ బహువన పాదపాబ్ధికుల పర్వత పూర్ణ సరస్ సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర అందుకు రాశాడు ఆయన. ఏ పద్యం తీసుకున్నా మన కవులు అంత బాగా రాశారు కాబట్టి ఆ కావ్యాలు నిలబడ్డాయి. అంతేగాని నువ్వు ఉన్నావు నేను ఉన్నాను అంటూ ఇప్పుడు రాసిన పాటలు ఆ కవులు చదివితే చెంబు నీళ్లలో దూకి చచ్చిపోతారు ఆత్మహత్య చేసుకుని. ఏముండదు అందులో, ఏ ఓ గందరగోళం, నానా చెత్త చెదారం తప్ప. ఇలాంటి కవిత్వం ధూర్జటి దగ్గర ఒకటి కనపడుతుంది. ఇప్పుడు ఇందులో పాము ఎలా కనపడిందో ధూర్జటి కాళహస్తీశ్వర మహాత్మ్యంలో భక్త కన్నప్ప చేత ఓ పద్యం పలికించాడు. కన్నప్పకి అడవిలో ఒక లింగం కనపడింది, అదే కాళహస్తీశ్వర లింగం. ఆ లింగాన్ని చూడగానే ఓ సామి ఇటువంటి కొండదరిలో ఒంటిన్ పులుల్ సింగముల్ గాసింబెట్టెడు కుట్రనట్టడవి ఈ కల్జువి క్రీడ ఏ యాసంగట్టితి వేటిగడ్డనిలు నీవాకొన్నచో కూడు నీళ్లే సుట్టంబులు తెచ్చి పెట్టెదరు నీకిందేటికే లింగమా. ఇది ఇలా కనపడుతోందా? ఇప్పుడు నేను ఆ పద్యాన్ని ఇంకో రకంగా చదువుతాను, అప్పుడు భక్త కన్నప్ప గారు ఏమన్నారో తెలుస్తుంది. ఇదే పద్యమే.
ఓ సామి, ఇటువంటి కొండదరిలో ఒంటిన్ బులుల్ సింగముల్ గాసింబెట్టెడు కుట్రనట్టడవి ఈ కల్జు విక్రీనేడ ఏ యాసం గట్టితివి ఎటిగడ్డనిలు నీవు ఆకొన్నతో కూడు నీళ్ళు సుట్టంబులు తెచ్చిపెట్టెదరు నీకిందేటికే లింగమా. అంటే కోయివాళ్ళు మాట్లాడుకునే కుర్రో కుర్రు భాషలో మొత్తం పద్యం అంతా రాశాడు. అలా రాశాడు, వ్యాకరణ విరుద్ధం ఉండదు, అంతా వ్యాకరణంతో కూడిన పద్యం. చదివితే ఇలా చదవాలనిపిస్తుంది అనమాట. ఇలా ఆ రోజుల్లో ప్రతి పదము సార్థక్యంగా రాసిన మహానుభావుల ఆకావ్యం ఎక్కడా, ఈ దిక్కుమాలిన కొన్ని నల్లట్ట పుస్తకాల్లో భాష ఎక్కడ? అది ఎవడు సృష్టించాడో దిక్కుమాలిన భాష ఈ ప్రపంచంలో దేనికి పనికిరాదనమాట. నా అనుమానం ఆ రోజుల్లో వీళ్ళని ఏడిపించడానికే పండితులంతా కలిసి కుట్ర చేసి మరీ బాధపడలేక రాసి ఉంటారు. వాడు డబ్బులు ఇస్తాడు, బ్రిటిష్ వాడు చంపుతాడు, అందుకని రాసి పారేశారు. ఈసారి ఎప్పుడన్నా మీకు పింగళి నాగేంద్రరావు గారు అనే మహానుభావుడు మిస్సమ్మ అని ఒక సినిమాకి మొత్తం కథ, మాటలు, పాటలు అంతా ఆయనవే. అది బాగా చదవండి. అసలు పుట్టుకతో వచ్చిన వాడి కంటే మధ్యలో మతం తీసుకున్నవాడు ఎంత దరిద్రుడు అవుతాడో చెప్పాడు అందులో. మహాలక్ష్మి పేరా, అది మేరీ అనే పేరుతో పెరిగిందే, పెరగ్గానే మన దేవతలు తిట్టడం మొదలెట్టిందా, బండబూతుల ఏమో కరుణించు అంటే దిక్కుమాల పాటల. ఆ తర్వాత చిట్ట చివరికి ఎప్పటికో ఫలానా వాళ్ళ అమ్మాయిని తెలిసాక ఇప్పుడు ఏమైనా ఏడుస్తుంది చెప్పండి మీకు. అంటే ఆ మతంలోకి వెడితే ఎంత ప్రమాదమో, వాడు తన సొంత మతాన్ని కన్న తల్లి లాంటి మతాన్ని ఎలా ద్వేషిస్తాడో అద్భుతమైన సినిమా కథ ద్వారా పింగళి నాగేంద్రరావు గారు అందించాడు. అందుకని పింగళి వారి లాంటి పండితులు లేరు. ఎనిమిది భాషల్లో పండితులండి ఆయన, ప్రతి పద సార్థక్యం అది. కాబట్టి మహాభయంకరమైనటువంటి భాషతో కాకుండా అందమైన భాషతో ఆదికవి నన్నయ్య మనకి గొప్ప గొప్ప పద్యాలు అందించాడు. ఆ తర్వాత ఈ తన తపోవిభూతితో ప్రపంచమంతా తిరిగేటటువంటి మహానుభావుడు వాసుకి మాకు ప్రసన్నుడయ్యాడు. తర్వాత పద్యంలో గోత్ర మహామహీధర నికుంజములన్ గోత్ర మహామహీధర నికుంజములల్ విపినంబులల్ కురుక్షేత్రమునల్ సకామగతి ఖేలను నొప్పి సహాస్యసేనుడై ధాత్రి పరిభ్రమించు బలదర్పణ మండితుడైన ఈ క్షణశ్రోత్ర విభుండు తక్షకుడు సూర్యుడు మాకు ప్రసన్నుడయ్యడు. కొండలతో, గుట్టలతో, అనేక వనాలతో ఉన్న ఈ భూమండలమంతా నిరంతరం సంచరిస్తాడు తీర్థయాత్ర వంకతో. తీర్థయాత్రలు చేస్తూ ఉంటాడు అండి తక్షకుడు. పైగా ఆ తీర్థయాత్రలో కురుక్షేత్రమునన్నని ప్రత్యేకంగా చెప్పారు. కురుక్షేత్రం అంటే వాడికి చాలా ఇష్టం. పూర్వం మహానుభావుడు కురు అనే ఒక మహారాజు గారు చంద్రవంశంలో పుట్టిన ఆయన అక్కడ యజ్ఞం చేశాడు. ఆయన పేరు మీదుగా ఆ క్షేత్రం కురుక్షేత్రం అయ్యింది. ఆ కురుక్షేత్రం ధర్మక్షేత్రం.
కురుక్షేత్రంలో అశ్వసేనుడు అనేటటువంటి వాడితో కలిసి తిరుగుతూ ఉంటాడు. ఈ అశ్వసేనుడే Arjunudu చేతిలో చావు దెబ్బలు తిని తోక తెగిపోయి కర్ణుడి దగ్గరికి నాగాస్త్రం అనే పేరుతో వెళ్ళినవాడు. అందుకే సహాస్యసేనుడై ధాత్రి పరిభ్రమించు, అశ్వసేనుడితో భూమి అంతా తిరుగుతూ ఉంటాడు ఆయన. చాలామందికి ఇక్కడ ఒక అనుమానం వచ్చిందండి, ఏమంటే అన్నీ తిరుగుతాడని చెప్పక ప్రత్యేకంగా కురుక్షేత్రం అని ఎందుకు చెప్పారు అంటే కురుక్షేత్రానికి ఆ శక్తి ఉన్నది. ఒకప్పుడు పరశురాముడు తన తండ్రిని కార్తవీర్యార్జునుడి కొడుకులంతా చంపడంతో కోపగించాడు. మూడేళ్లు ఇరవై ఒక్క పర్యాయాలు గండ్రగొడ్డలి పట్టుకుని క్షత్రియులందరినీ నరుక్కుంటూ పోయాడు. వరుసగా పట్ట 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 నరుక్కుంటూ పోయాట, పొట్లకాయలు నరికినట్టు నరికేశాడు. ముందు కార్తవీర్యార్జునుడి చంపాడు. ఆ తర్వాత తన తండ్రిని చంపినందుకు కోపంతో ఆయన కొడుకుల్ని చంపి పారవేశాడు. అక్కడితో కోపం ఆగలేదు, కనిపించిన వాళ్ళలా చంపుకుంటూ పోయాడు. వాళ్ళని చంపి ఆ నెత్తురంతా పెద్ద పెద్ద కుండలతో పట్టుకొచ్చి కురుక్షేత్రంలో ఐదు మడుగులు చేశాడు. అక్కడికి రాగానే ఆయనకి పాపం ఉపశమించింది. అందుకే శమంత పంచకం లేక సమంత పంచకం అంటారు. సంస్కృతంలో సమంతయ్య రాశారు, నన్నయ్య గారు శమంత అని రాశారు. ఐదు మడుగులు, ఒక్కొక్క మడుగు కొన్ని వేల ఎకరాలు ఉంటుంది. అంత విశాలమైన చెరువులు తవ్వి అందులో పోసి పారేశాడు ఈ రక్తం. అంత కసితో చంపి పారవేశాడు. అప్పుడు పితృదేవతలకి తర్పణాలు ఇచ్చాడు. పితృదేవతలు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే క్షణికోద్రేకంతో కొంతమందిని చంపిన మాట నిజమే, కానీ తర్వాత కోపం తగ్గలేదు. తప్పు చేసిన వాళ్లతో పాటు తప్పు చెయ్యకపోయినా మహారాజుల్ని చంపాను, ఇది నాకు పాపం అనిపిస్తోంది, ఈ పాపాన్ని తొలగించండి అనగా అప్పుడు వాళ్ళేమన్నారు, ఇందులో నెత్తురున్నంత వరకు నీ పాపం తొలగదు, కాబట్టి ఇందులో మేము వర్షం కురిపించి ఆకాశగంగని పంపి నెత్తురు మడుగుల్ని పవిత్ర తీర్థములుగా మారుస్తాము అని అందులోకి గంగానదిని పంపారు. దాంతో ఆ నదీ జలాలతో ఆ ఐదు మడుగులు పవిత్ర తీర్థస్థలాలు అయిపోయాయి. అందులో స్నానం చేసినటువంటి వాళ్ళందరికీ అన్ని పాపాలు పోతాయి. అందులో ముఖ్యంగా సూర్యగ్రహణం చంద్రగ్రహణం నాడు అందులో స్నానం చేసి బంగారం దానం చేసిన వాడికి తిరుగులేదు యుద్ధంలో. అదే కృష్ణుడు పాండవుల కోసం చేయించిన పని. మహాభారత యుద్ధానికి ముందు కృష్ణుడు అక్కడికి వెళ్ళి కురుక్షేత్రంలో సరిగ్గా అమావాస్య నాడు పాండవుల కోసం బంగారం దానం చేశాడు. ఆ పుణ్యప్రభావం వల్ల పాండవులు విజయం పొందారు. అందువల్లే ఇప్పటికి కూడా అక్కడికి చాలామంది పెడుతూ ఉంటారు. మేము ఎన్నోసార్లు ఆ కురుక్షేత్రంలో స్నానం చేసాము, ఎన్నో దాన ధర్మాలు చేసుకున్నాం. తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా కురుక్షేత్రానికి వెళ్ళాలి. ఢిల్లీ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, హర్యానాలో ఉంటుంది అన్నమాట కురుక్షేత్రం అంటే. అసలు ఆ వీధుల్లోకి అడుగు పెడితే మళ్ళీ ఆ కాలంలోకి వెళ్ళిపోతామండి మనం. ఇదివరకు ఎలా ఉన్నా ఈ మధ్యకాలంలో దాన్ని చాలా అభివృద్ధి చేశారు. శ్రీకృష్ణుడు arjunudu కూర్చున్న పెద్ద రథాన్ని నడివీధిలో పెట్టించారు, నాలుగు రోడ్ల జంక్షన్లో. ఆ రథాన్ని చూస్తే హమ్మయ్య, మళ్ళీ కృష్ణార్జునులని ఆ కాలానికి వెళ్ళి మనం చూసామనే తృప్తి మనకు కలుగుతుంది. అది అటువంటి కురుక్షేత్రానికి చాలా శక్తి ఉన్నది కనుక అక్కడ మాట వరసకి చచ్చిపోయినా వాడు నరకానికి వెళ్ళాడు, స్వర్గానికి వెడతాడు. అక్కడ యుద్ధంలో చచ్చిపోతే పుణ్యం వస్తుంది కనుకే పుణ్యలోకాలకు వెడతారు కనుకే, పైగా ఆ ప్రాంతం అంతా యుద్ధానికి పనికొచ్చే మైదానం కనుకే కౌరవ పాండవులు అక్కడ యుద్ధం చేశారు. పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం అండి. మాటలు అనుకుంటున్నారా? అది అక్షౌహిణి సైన్యం అంటే ఎంతో తెలిసిన ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై రథాలు ఉంటాయి. ఇరవై ఒకటి ఎనిమిది వందల డెబ్భై రథాలు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై ఏనుగులుంటాయి, ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది మానవులు పదాతి దళం కాలినడకన వెళ్ళేవాళ్ళు, అరవై ఐదు వేల ఆరు వందల పది మంది ఏమో గుర్రాలెక్కి యుద్ధం చేసేవాళ్ళు ఉంటారు. ఈ మొత్తం కలిపితే ఒక అక్షౌహిణి అంటే రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందలు టోటల్. ఎనిమిది తొమ్మిది వస్తుంది చూడండి మీరు, మహాభారతంలో ఏది కలిపినా టోటల్ తొమ్మిది. రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల మంది. ఏవి? రథాలు, గుర్రాలు, ఏనుగులు, కాలినడకన వెళ్ళేవాళ్ళు. ఇలా అయితే మరి యుద్ధంలో కోట్ల మంది ఎలా చచ్చిపోయారని మీకు అనుమానం రావాలి కదా. గుర్రం ఎక్కి యుద్ధం చేసేవాడు ఒక్కడే ఉంటాడు, కానీ ఆ యుద్ధం చేసేవాడికి పది మంది సహాయకులు ఉండాలి. ఈ పది మంది ఏం చేయాలి? మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, భోజనాలు ఇచ్చేవాళ్ళు, గుర్రం అలిసిపోతే గుగ్గిళ్ళు పెట్టేవాళ్ళు, దానం పెట్టేవాళ్ళు. ప్రతి ఒక్క గుర్రం మీద ప్రయాణం చేసేవాడికి పది మంది సహాయకులు. రథం మీద వెళ్ళేవాడికి రథాన్ని నడిపే సారథి ఉంటాడు కదా, సారథి కాకుండా వంద మంది సారథులు సిద్ధంగా ఉండాలి. యుద్ధంలో సారథి చచ్చిపోతే మళ్ళీ ఇంకోటి రెడీగా ఉండాలన్నమాట. అందుకని ప్రతిదినము నూరుగురు సారథులు ఉంటారు ఒక రథం చుట్టూత. ఇది కాక రథ చక్రాలు ఎవరు విరగ్గొట్టకుండా ఉండడానికి చక్రం చక్రానికి వంద మంది కాపలా ఉంటారు. వెనక ముందు ఆయుధాలు ఇవ్వడానికి కొంతమంది, మంచినీళ్ళు ఇవ్వడానికి కొంతమంది, ఏనుగుల మీద వాళ్ళకు కూడా అలాగే సహాయకులు ఉంటారు. కాలినడకన వెళ్ళేటటువంటి వాళ్ళు ప్రతి వ్యక్తికి ఒక యోధుడికి ఒక వంద మంది సహాయకులు. ఇంతమంది కలిపితే డెబ్భై మూడు కోట్ల మంది చచ్చిపోయారని dharmaraju గారు తెలుగులో చెప్పారు. సంస్కృతంలో డెబ్భై మూడు కాదు, ఏకంగా నూరు కోట్ల కంటే ఎక్కువ మంది చచ్చిపోయారన్నారు. మహాభారతంలో నూరు కోట్ల మందికి పైగా పోయారు. ఒక కమ్యూనిస్ట్ గాడు ఒకడు, దరిద్రుడు, వంద కోట్ల మంది ఆ రోజుల్లో ఎక్కడున్నారు అని పాతకాలంలో పుస్తకంలో రాశాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్న రోజుల్లో భారత జనాభా కేవలం ఇరవై ఒక్క కోట్లు. అప్పటికి మనలో ఆఫ్ఘనిస్తాన్ కలిసి ఉంది, బంగ్లాదేశ్ కలిసి ఉంది, పాకిస్తాన్ కలిసి ఉంది. అఖండ భారతదేశంలో ఇరవై ఒక్క కోట్ల జనమే ఉంటే ఇంతమంది ఎలా చచ్చారన్నాడు వాడు మొహం. ఇప్పుడు చూస్తే భారతదేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉన్నారు.
పాకిస్తాన్లో ఉన్నవాళ్ళు వీళ్ళు అందరూ కలిస్తే ఎంతమంది ఉంటారో వాడికి తెలియదు. ఆనాడు మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ అందులో పాల్గొనడం వల్ల ఓ వంద కోట్ల జనాభా యుద్ధంలో పాల్గొనడం ఏమీ అందులో లోపం లేదు. ఎప్పుడు జనాభా ఒక రకంగా ఉంటారు కదా, పెరుగుతూ ఉంటారు, తరుగుతూ ఉంటారు. ఇవాళ మన దగ్గర ఉన్న దాన్ని దృష్టిలో పెట్టుకోకూడదు. మేము ఉప్పల్లో అడుగు పెట్టే రోజుల్లో ఏది రెండు వేల మూడు సంవత్సరంలో గజం వెయ్యి రూపాయలకు వచ్చింది. ఇప్పుడు వెయ్యి రూపాయలు కాదు, కోటి రూపాయలకు వెళ్ళిపోయింది. అందువల్ల అప్పుడున్న రేటు ఇప్పుడు రేటు ఒక రకంగా ఉంటాయా? ఉండవు. ఇవి దృష్టిలో పెట్టుకుని వ్యాఖ్యానం చేసేటప్పుడు మన లౌకిక దృష్టిని ఉపయోగించకూడదు, ఆనాటి దృష్టి ఉపయోగించాలి. ఎంతమంది సైనికులు అక్కడ యుద్ధానికి ఎందుకు వెళ్ళారు అంటే అది ధర్మక్షేత్రం, అక్కడ మరణిస్తే ముక్తి వస్తుంది కనుక. అందుకే కురుక్షేత్రం అంటే ఇష్టపడుతూ నిరంతరం తన స్నేహితుడైన అశ్వసేనునితో కలిసి తిరుగుతూ భూమండలమంతా పరిభ్రమించే ఈక్షణశ్రోత్ర విభుడైన తక్షకుడు వీరుడు మాకు ప్రసన్నుడవుగాక. ఇక్కడ నన్నయ్య గారు వాడినటువంటి విశేషణం తక్షకుడికి ఈక్షణశ్రోత్ర విభుడు అంటే ఏమిటి? ఈక్షణము అంటే కన్ను, శ్రోత్రము అంటే చెవి. పాములకి చెవులు ఉండవు, కళ్ళే చెవులు. కళ్ళతో చూస్తే వాటికి వినపడతాయట. అందుకని కళ్ళే చెవులుగా కలిగినటువంటి వాడు తక్షకుడు మమ్మల్ని అనుగ్రహించుగాక. ఎంత అందమైన మాట అండి అది. ఈక్షణశ్రోత్రం అట, కళ్ళతోటే వినగలుగుతారు వాళ్ళు. అలాంటి మహారాజు గారు మమ్మల్ని కాపాడుగాక. ఐరావణ విషాణకోటి పాములన్నీ మమ్మల్ని రక్షించుగాక. ధృతరాష్ట్రుడు, అరుకాషుడు, అంబరీషుడు, శంఖుడు, శబలుడు, అశ్వతరుడు, అశ్వసేనుడు, అశ్వశిక్షకుడు మొదలైన మహానుభావులైన ఈ సర్పాలందరికీ నమస్కారం అని ఎంత ప్రార్థించినా ఒక్కడు పట్టించుకోలేదు. పాపం విషణ్ణుడైపోయాడు ఆయన, బాధపడిపోయాడు. ఈ పాములన్నీ దేవతలు అనుకుని ఎంత ప్రార్థన చేస్తూ ఉంటే ఒక్కరికి కూడా జాలి కలగటం లేదే.